గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. ప్రస్తుత ఏపీ రాజకీయాల గురించి మనతో మాట్లాడడానికి పొలిటికల్ ఎడిటర్ Katta Karthik గారు మనతో ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, అంటే ఇప్పటి వరకు వస్తున్న సర్వేలన్నీ చూసుకుంటున్నట్టయితే అంటే వైసీపీలో మంత్రులు అందరూ ఓడిపోతున్నారు, అంటే చాలా వరకు మంది ఓడిపోతున్నారని మనకి తెలుస్తుంది. అంటే నిజంగానే ఓడిపోతున్నారా
ఎస్, ఓడిపోయే పరిస్థితులే మనకు కనపడుతున్నాయి. వాస్తవానికి గాజువాక నుంచి గుడ్డి మంత్రి ఓడిపోతున్నాడు, గుడివాడ నుంచి బూతుల మంత్రి ఓడిపోతున్నాడు, సత్తెనపల్లి నుంచి అరగంట మంత్రి ఓడిపోతున్నాడు, భీమిలి నుంచి గంట మంత్రి ఓడిపోతున్నాడు.
సార్? వాళ్ళు పేర్లు కాదు, వాళ్ళు వాళ్ళ శాఖల గురించి చెప్పట్లేదు మీరు.
వాళ్ళకి అయ్యే శాఖలు వాళ్ళ శాఖలే అయ్యి.
ఓకే,
తర్వాత నగిరి నుంచి అక్రమాల మంత్రి ఓడిపోతున్నారు, తర్వాత పుంగనూరు నుంచి అరాచకాల మంత్రి ఓడిపోతున్నారు. వాళ్ళు ఐదు సంవత్సరాల కాలంలో చేసిందే అవి హీరో. ఇప్పుడు నేను కొంతమంది పేర్లు చెప్తాను, ఐదు సంవత్సరాల కాలంలో వాళ్ళు ఏం చేశారో చెప్పు. పేరు నాని, అంబటి రాంబాబు, ఆర్కే రోజా, వీళ్ళంతా అనిల్ కుమార్ యాదవ్ ప్రతిపక్షాల నాయకులను తిట్టడానికి తప్ప వాళ్ళు రాష్ట్ర ప్రజలకు చేసింది ఏంది? వాళ్ళ వాళ్ళ శాఖలకు ఒరగబెట్టింది ఏంది? రాష్ట్ర ప్రజలకు ఏమైనా చేయడానికి వీళ్ళు ప్రయత్నం చేశారా మంత్రులుగా ఉండి? వీళ్ళు చేసే పనుల్లో ఏంది అంటే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ను బండబూతులు తిట్టడం. వీళ్ళు చేసింది అదే ఐదు సంవత్సరాల కాలంలో. మంత్రులు ఒక కంపెనీని రాష్ట్రానికి తీసుకురాగలిగారా? వంద మందికి ఉద్యోగాలు కల్పించగలిగారా? రాజధాని కట్టడంలో భాగస్వాములు కాగలిగారా? పోలవరం పూర్తి చేయగలిగారా? ఇప్పుడు ఉదాహరణకి అనిల్ కుమార్ యాదవ్, తర్వాత అంబటి రాంబాబు నీటిపారుదల శాఖకి ఐదు సంవత్సరాలుగా పనిచేసిన మంత్రులు వీళ్ళిద్దరు. వీళ్ళిద్దరు ఏం చెప్పారు? పోలవరం రెండు వేల ఇరవై ఒకటి నాటికి కంప్లీట్ చేస్తున్నారు. అంతకుముందు ఇరవై అన్నారు, తర్వాత ఇరవై ఒకటి అన్నారు, తర్వాత ఇరవై రెండు అన్నారు, ఇరవై మూడు అన్నారు.
అక్కడ ఒక అక్కడ ఒక డైలాగ్ కూడా ఉంది సార్, పర్సెంటా అర పర్సెంటా ఏదో డైలాగ్ కూడా చేశారు అప్పట్లో. మన అనిల్ కుమార్ గారు కూడా ఒక అసెంబ్లీలో డైలాగ్ వేయడం జరిగింది
అలాంటి వ్యక్తులు వాళ్ళు. వాళ్ళు ఇలా మంత్రులుగా ఎందుకు ఉండాలి? వాళ్ళు ఎమ్మెల్యేలుగా ఎందుకు ఉండాలి? వాళ్ళు ఏం చేశారని ప్రజలు వాళ్ళకు ఓటేయాలి చెప్పండి. సహజంగా ఓటు అడిగేట కాలంలో ఐదు సంవత్సరాల కాలంలో నేను మంత్రిగా ఉండి ఇంత చేశాను, నాలాంటోడు శాసనసభలో మళ్ళా ఉండాలి అని అడగాలి కదా ఓటు. ఏం చేశారని చెప్తే ఏముంది? బూతులు తిట్టడం తప్ప, ప్రతిపక్షాల మీద విమర్శలు చేయటం తప్ప, అరాచకం, రౌడీయిజం, అక్రమం చేయటం తప్ప వీరు చేసింది ఏంటి? కాబట్టి వీళ్ళందరూ ఓడిపోతారు. వీళ్ళందరి మీద నెగిటివ్ ఫీలింగ్ ప్రజలకు వచ్చింది. ఇలాంటి వాళ్ళు మంత్రులుగా ఉండకూడదని ఏపీ ప్రజలు భావిస్తున్నారు. తెలుగు ప్రతిష్టని పరువు తీశారు కాబట్టి, భంగం కలిగించారు కాబట్టి, ఇలాంటి వాళ్ళు ఏపీ కొద్దు అనుకుంటున్నారు కాబట్టి వాళ్ళని ఓడించడానికి డిసైడ్ అయ్యారు.
సార్. అయితే జగన్మోహన్ రెడ్డి గారు నేను ఎవరిని నించోబెట్టినా వాళ్ళ వాళ్ళకి ఖచ్చితంగా ఓటేయండి, ఎందుకంటే వాళ్ళలో నన్ను చూసుకోండి, అంటే మీ ఓటు ఎవరికి వేసినా నాకే అన్నది ప్రచారం కూడా చేస్తున్నారు సార్. అయితే
ఇవాళ పులివెందులలో ఆయనకే దిక్కు లేదంటున్నారు. వాస్తవానికి ఏంటంటే పులివెందుల బలమైన కోట. వై వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి అక్కడి నుంచి పోటీ చేసి గతంలో గెలిచాడు. అక్కడి నుంచే గెలిచిన తర్వాత ముఖ్యమంత్రి అయ్యాడు. తర్వాత రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత వచ్చిన బై ఎలక్షన్లో సెంటిమెంట్ క్యారీ చేయాలి కాబట్టి, జగన్మోహన్ రెడ్డి గారు పొలిటికల్గా స్ట్రాంగ్ కావాలి కాబట్టి, వైసీపీ రాజకీయ పార్టీగా ఆవిర్భవించారు కాబట్టి విజయమ్మని ఆయన భార్యను నించోబెట్టారు. లేకపోతే ఆ రోజు విజయమ్మ కాకపోతే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు నించొని ఉంటే ఎట్టుండేదో పరిస్థితి. ఆ రోజు విజయమ్మ నించోబెట్టారు. తర్వాత రియల్ ఎలక్షన్స్ రెండు వేల పద్నాలుగు వచ్చేసరికి మళ్ళీ విజయమ్మని పక్కన పెట్టి వైజాగ్ ఎంపీగా పంపించి జగన్మోహన్ రెడ్డి గారు నిలబడటం స్టార్ట్ చేశారు.
ఉమ్.
సో వైసీపీ పెంచ పెట్టని కోటలో కూడా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా షర్మిల తిరుగుబాటు చేస్తాం చూస్తూ ఉన్నాం, సునీత తిరుగుబాటు చేయడం చూస్తూ ఉన్నాం. అంటే వైఎస్ వివేకానంద రెడ్డి గారి ఫ్యామిలీ, ఆ ఫ్యామిలీ తిరుగుబాటు చేయడం చూస్తూ ఉన్నాం. అంటే సొంత కుటుంబం, ఈవెన్ వైఎస్ విజయమ్మ గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారితో లేకుండా ఒకప్పుడు పులివెందుల ప్రచారంలో పాల్గొన్న ఆవిడ ఆవిడ అక్కడ లేకుండా పోయింది. పులివెందుల మాజీ ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారి తల్లి మాత్రమే కాదు, వైసీపీ పార్టీకి మొన్నటిదా గౌరవక్షరాలుగా పనిచేసిన వ్యక్తి ఆ పులివెందులకి మాజీ ఎమ్మెల్యే విజయమ్మ అసలు అక్కడ లేకుండా, కడప జిల్లాలో లేకుండా అమెరికా పోయి ఉన్నారు.
ఉమ్.
సో జగన్మోహన్ రెడ్డి చూసి పులివెందుల ప్రజలే ఎందుకు ఓటేయాలని ఆలోచిస్తుంటే ఆయన చూసి రాష్ట్ర ప్రజలు మొత్తం ఓటేస్తారా వీళ్ళకి?
ఉమ్.
అంటే ఒకటి హీరో, ఎవరైనా తమకెందుకు ఓటేయాలంటే కొన్ని మేము చేసిన పనుల గురించి చెప్పుకోవాలి. ఆయన చెప్తాడు బటన్ నొక్కాను డబ్బులు పంచాను కదని చెప్తారు. దీనికి ముఖ్యమంత్రి కావాలా? దీనికి ప్రభుత్వం కావాలా బటన్ నొక్కడానికి, డబ్బులు పంచడానికి? ప్రజల నుంచి డబ్బులు కలెక్ట్ చేస్తారు రెవెన్యూ ట్యాక్స్ ట్యాక్స్ రూపంలో. తర్వాత కొంత అప్పులు చేస్తారు. ఈ అప్పులు ఆ ట్యాక్స్ డబ్బులు తీసిపోయి మళ్ళీ ప్రజల చేతిలో పంచడానికి ఓ గవర్నమెంటో ముఖ్యమంత్రి కావాలా?
ఫండ్ మేనేజ్మెంట్ అనేది గవర్నమెంట్ చేతుల్లో పని కదా.
అంటే ఆదాయాన్ని సృష్టించి ఆదాయం సృష్టిలో నుంచి ప్రజలకు సంపదను పంచాలి. అది ప్రభుత్వం చేయాల్సిన పని. డెవలప్మెంట్ ప్రభుత్వం చేయాల్సిన పని, ఉద్యోగ కల్పన ప్రభుత్వం చేయాల్సిన పని, పరిపాలన ప్రభుత్వం చేయాల్సిన పని. పరిపాలన ఏది? రోడ్లు అయ్యి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏది, కంపెనీలు తీసుకురావడం ఏది, ఉద్యోగాలు ఇచ్చింది ఏంది, ఏపీ రాజధాని ఏంటి? సమాధానం లేవు కదా.
ఉమ్.
దీన్ని ఎప్పటికీ ఏదన్నా అడుగు, ఆవు తోక చెప్పినట్టు ఆవు కథ ఉంటుంది కదా, ఏ క్వశ్చన్ అని అడుగు, it's very lengthy question అంటూ నేను డబ్బులు బటన్ నొక్కాను, డబ్బులు పంచాను, ఇదే చెప్తాడు. ఇంకేదైనా అడిగితే వెరీ లెంతీ క్వశ్చన్ అని తప్పించుకుంటాడు.
అయితే జనాల పల్స్ కూడా ఎట్లా ఉందంటే మాకు సంక్షేమాలు వచ్చాయి కదా, మేము జగన్కి ఓటేసి ఓటు వేయడంలో తప్పేముంది అని కూడా చాలామంది అంటున్నారు సార్. దీన్ని ఎలా మాట్లాడతారు మీరు?
ఇప్పుడు పరిపాలన చేతగానివాడు, దూరదృష్టి లేనటువంటి వాడు, రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళలేనటువంటి వాడు, వాడు చేయగలిగిన పని ఏంటంటే వాడి చేతిలో వంద రూపాయలు సంపాదించుకుంటూ వంద రూపాయల గురించి మాట్లాడకుండా ఉండాలంటే ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు తీసి వాడి చేతిలో పెట్టాలి.
ఉమ్.
ఇది వాడు చేసే పని. ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల కాలంలో చేసిన పని. దీని కోటే తలుసుకుంటే ఏపీ నమ్మకాన్ని పెడతారు, ఏపీ పేరు లేకుండా చేస్తారు, మీ భూములు మీ పేరు మీద లేకుండా చేస్తారు, మీకు ఆ పుట్టగతులు లేకుండా చేస్తారు. ఇవాళ ఏపీ పిల్లలకి ఉద్యోగాలంటే ఎక్కడికి పోవాలి? బెంగళూరు పోవాలో, చెన్నై పోవాలో, హైదరాబాద్ రావాలో. అంతకుమించి దిక్కులేని పరిస్థితి క్రియేట్ చేశారు కదా. ఇప్పుడు వైసీపీ ఏం చెప్తుంది? మేము రెండు లక్షల యాభై వేలు ఉద్యోగాలు ఇచ్చామని చెప్తుంది. రెండు లక్షల యాభై వేలు ఉద్యోగ ఉద్యోగాలు అంటే ఏంటి? దాంట్లో రెండు లక్షల ముప్పై వేలు ఉద్యోగాలు వాలంటీర్లవే. ఆ వాలంటీర్లకు ఇచ్చే శాలరీ ఎంత అంటే ఐదు వేలు. ఐదు వేలు స్టార్టింగ్లో ఇచ్చారు, తర్వాత పెంచారంటే పెంచలేదు, ఐదు వేలే. ఐదు వేలు కూడా ఎట్టిచ్చారనుకున్నాం? యాభై ఏళ్ళకు ఒక వాలంటీర్ ఉంటాడు హీరో. ఆ యాభై ఏళ్ళ మీద ఒక్కొక్క ఇంటి మీద వంద రూపాయలు చెత్త పన్ను వసూలు చేస్తారు. యాభై ఇంటూ వంద రూపాయలు ఎంత అయినాయి? ఐదు వేలు అయినాయి. ఐదు వేలు తీసిపోయి ఇదిగో నీ జీతం అని పెడతారు. అంటే ఆ ఇళ్ళ మీద వసూలు చేసే చెత్త పనునే ఇదని వాలంటీర్ జీతం అంటారు.
సో మరి ఐదు వేలకి పనిచేసేవాని పాపం జీతగాడు అనాలా, ప్రభుత్వ ఉద్యోగం అనాలా, అనకూడదు, అర్థం కాని పరిస్థితి. మళ్ళా వాళ్ళ మీద బెదిరింపు, నువ్వు ఉద్యోగానికి రాజీనామా చేయి, నా పార్టీ కోసం పనిచేయి. ఎందుకు వాడు ఉద్యోగం కోసం రాజీనామా చేయాలి? నువ్వు ఇచ్చిందే తక్కువ శాలరీ, వెట్టి చాకరీ చేయించుకున్నావు, వాడితో అడ్డగోలు పనులు చేయించుకున్నావు, వాడి శాలరీ పెంచలేదు, పైగా వాడు రాజీనామా చేసేట్టు నీ పార్టీ కోసం పనిచేయాలంట. పని చేయకపోతే నీ ఉద్యోగం ఉండదు, మేము మళ్ళీ ప్రభుత్వంలోకి వచ్చేస్తే నీ ఉద్యోగం బీకేస్తాం. ఇదే కదా ఒక ఎమ్మెల్సీ మాట్లాడుతూ బెదిరింపు ధోరణ. ఎవరిని బెదిరిస్తున్నావు దువ్వాడ శ్రీనివాస్? ఎవరిని బెదిరించదలుచుకున్నావు? నీ ఓటు నీ సీటు గెలవదు, నువ్వు గెలిచే పరిస్థితులు లేవు, నువ్వు ఇంకెందుకు బెదిరిస్తున్నావు? యువతంటే పిచ్చోళ్ళు అనుకున్నావా? వాళ్ళకు ఉద్యోగాలు కల్పించడం నీకు చేత కాదు, వాళ్ళకి జీతాలు పెంచడం నీకు చేత కాదు, పైగా వాళ్ళని బెదిరించి వాళ్ళ ఉద్యోగాలను వాళ్ళ జీవితాలను సర్వనాశనం చేసే పని చేస్తావా? ఏం నువ్వు చెప్పదలుచుకుంది? ఇప్పుడు వాస్తవానికి వాళ్ళ ఉద్యోగాల్లో ఉన్నారనుకోరు, వచ్చే కొత్త ప్రభుత్వం వాళ్ళకి ఉద్యోగాలు కంటిన్యూ చేస్తుంది. వాళ్ళ ఉద్యోగాన్ని రాజీనామా చేశారనుకో, వాళ్ళ ప్లేసులు కొత్త వాళ్ళని తీసుకుంటే వచ్చే ప్రభుత్వం.
అవును.
ఇప్పుడు కూటమి గెలిస్తే వాళ్ళు రాజీనామా చేసిన వాళ్ళని మళ్ళీ ఎందుకు కంటిన్యూ చేస్తుంది? రాజీనామా చేసి వైసీపీ కోసం కండువాలు వేసుకొని పనిచేసిన వాడికి కూటమి ప్రభుత్వం ఉద్యోగాలు ఇస్తుందా? ఇవ్వదు. కొత్త పిల్లగాలను పిలుస్తుంది వాలంటీర్లుగా. ఇప్పుడు వీళ్ళ జీవితం నాశనమైనట్టేగా, వీళ్ళు కొత్త ఉద్యోగాలు ఎత్తుక్కోవాల్సిందేగా. ఎందుకు వీళ్ళ జీవితాన్ని నాశనం చేస్తూ ఉన్నారు?
ఏజ్ బార్ ఈ టైంలో ఏజ్ బార్ కూడా అయిపోయింది.
ఆ ఏజ్ బార్ అయిపోయింది. ఇన్ని సంవత్సరాలు వాలంటీర్ జాబ్ చేసిన తర్వాత కొత్తగా వాడు ఏం ఏం పని చేయాలో శూన్యం వాళ్ళ లైఫ్. అంటే వాళ్ళ జీవితాన్ని చిత్రం చేయదలుచుకున్నావా? వాళ్ళ బతుకుల్ని వాళ్ళ కుటుంబాన్ని నాశనం చేయదలుచుకున్నావా? ఏంది నీ బెదిరింపు? నువ్వు పదవిలో గెలవటం కోసం, నువ్వు అధికారంలో ఉండటం కోసం, నువ్వు ఎమ్మెల్యేగా ఉండటం కోసం కొన్ని వందల మంది జీవితాలు ఆగం కావాలా? వాడు రోడ్డును పడాలా? నువ్వు నీకు ఉద్యోగం ఇవ్వటం కోసం, నీకు ఎమ్మెల్యే అనేది ఒక ఉద్యోగం, నీ ఎమ్మెల్యే ఉద్యోగం కోసం అంతమంది ఉద్యోగాలు వదిలేసి రోడ్డును పడాలా? ఏ నీ ఎమ్మెల్సీ పోస్టుకు నువ్వు రాజీనామా చేయి, నువ్వు ఎమ్మెల్సీ పోస్టుకు రాజీనామా చేయి, నీ దమ్ముంటే చేయి. చేయడు. వీడికి ఎమ్మె ఇప్పుడు గెలిస్తే ఎమ్మెల్యేగా ఉంటాడు, ఓడిపోతే ఎమ్మెల్సీగా ఉంటాడు. వాలంటీర్లు మాత్రం రాజీనామాలు చేసి రోడ్డు మీద పడాలి, వాళ్ళ కుటుంబాలు మాత్రం అడక తినాలి. ఏం మాట్లాడుతున్నావు దువ్వాడ శ్రీనివాస్ నువ్వు? ఏ నువ్వేం నువ్వు నీ ఉద్యోగం రాజీనామా చేయవు, నీ భార్యకి టికెట్ ఇస్తానన్నా నువ్వు ఒప్పుకో. నువ్వు నువ్వు ఆల్రెడీ ఎమ్మెల్సీగా ఉన్నావు కదా, నీ భార్యకి ఎమ్మెల్యే టికెట్ ఇస్తామంటే ఒప్పుకోలేడు, నాకే కావాలంటాడు. మరి వీడు మాత్రం రోడ్డు మీద పడాలి, అడుక్క తినాలి, కుటుంబాల చిత్రం కావాలి, వాళ్ళ జీవితాన్ని ఆగం చేసే ప్రయత్నం. నేను చెప్తున్నా, ఏ వాలంటీర్ రాజీనామా చేయొద్దు. రెండోది, సరే వాలంటీర్ల మీద వైసీపీకి ఏమైనా ప్రేమ ఉందా? నేను అడుగుతున్నా, వాళ్ళ ఉద్యోగాల్ని పర్మనెంట్ చేస్తామని కానీ వాళ్ళ జీతాలు పెంచుతామని కానీ వైసీపీ మేనిఫెస్టోలు ఎందుకు పెట్టలేదు? వాళ్ళ మీద ఆరోపణలు చేసి వాళ్ళు వైసీపీ కార్యకర్తల అనుమానం ఉన్న టీడీపీ వాళ్ళు కూడా వాళ్ళకి పదివేలు జీతం పెడతామన్నారు కదా, వాళ్ళ ఉద్యోగాలు పర్మనెంట్ చేస్తామన్నారు కదా, వాళ్ళని కంటిన్యూ చేస్తామన్నారు కదా. మరి ఐదు సంవత్సరాలుగా వాళ్ళని వాడుకున్న వైసీపీకి వాళ్ళ మీద ప్రేమ ఎందుకు లేదు? ఏం చేద్దామని అంటే వాడుకొని కరేపాకు, కూర టేస్ట్ కోసం కరేపాకును వాడుకుంటారు, తర్వాత తినేటప్పుడు మాత్రం కరేపాకు తీసి బయట పడేస్తారు. షర్మిలను అట్నే పడేశారు, సునీతను అట్నే పడేశారు, విజయమ్మను అట్నే పడేశారు.
చాలామందిని అట్నే పడేశారు, ఇప్పుడు వాలంటీర్ని అట్ట పడేయబోతున్నారా? నా స్ట్రైట్ క్వశ్చన్. మీకు వాలంటీర్ల మీద ప్రేమ ఉంటే వాళ్ళ మీద రౌడీజం, దందాగిరి, రౌ ఇదెందుకు చేస్తున్నారు మీరు? రాజీనామా చేయమని ఎందుకు బెదిరింపులు దిగుతున్నారు మీరు? పైగా అంటాడు రాజీనామా చెప్తే మీరు ఉద్యోగాల్లో ఉండనివ్వను. నువ్వెవడు ఉండిపోవటానికి నువ్వెవడు ఉండిపోవటానికి నీకేం హక్కు ఉందని? ఇది కరెక్ట్ కాదు. ఈ పద్ధతిని మార్చుకోవాలి. అందుకే వీళ్ళు ఓడిపోతున్నారు. వీళ్ళ మీద ప్రజల కోపం రావటం కారణం ఇది, వీళ్ళ వ్యాఖ్యలు, వీళ్ళ చేష్టలు. ఇదే ఇప్పుడు వైసీపీని దెబ్బతీస్తుంది ఏదన్నా ఉంది అంటే వీళ్ళ వ్యాఖ్యలు, వీళ్ళ చేష్టలు. దీన్ని మార్చుకోకపోతే, ఈ మైండ్ సెట్ మార్చుకోకపోతే ఈ వైసీపీ మనుగడే కష్టమయ్యే పరిస్థితి వస్తుంది. ఇక్కడ కేసీఆర్కి ఏ పరిస్థితి పట్టిందో అదే జగన్మోహన్ రెడ్డికి అదే పరిస్థితి పట్టింది.
సో ఇంకా ఎన్నికలకి ఎన్నో రోజులు టైం లేదు కాబట్టి చూద్దాం సార్ ఏం జరగబోతుందో. Thank you sir, thank you so much.